ఓం నమ శివాయ, శివ శివ శంభో శంకర. హారతి తీసుకుంటూ మంచిగా శివ దర్శనాన్ని, లింగ దర్శనాన్ని చేసుకోండి. అలాగే మన శివుని గురించి కొన్ని విషయాలు చెప్తాను కదండి. లింగ పూజ, ఈ పూజ ఎందుకు చేస్తున్నామనేది కూడా మీకు ముందు వీడియోలో తెలియచేశానండి. అసలు శివయ్యకి ఒత్తి లింగ పూజ ఎందుకు చేస్తున్నామంటే, భృగు మహర్షి ఒకసారి తనని దర్శించడానికి వచ్చే సమయంలో శివయ్య తాండవం చేస్తూ తన్మయంలో మహర్షి రాకను అస్సలు పట్టించుకోలేదండి. అసలే భృగు మహర్షికి చాలా కోపం కదండి. నీవు నీ నిజ రూపంలో కాకుండా లింగానికే పూజలు ఉంటాయని శపించి వెళ్ళిపోతారండి. ఆ రకంగా మనం శివయ్యనిలాగా లింగ రూపంలో దర్శించుకుంటాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ వెండి హారతులండి. పన్నెండు మన జ్యోతిర్లింగాలకి పన్నెండు హారతులు ఇచ్చారు స్వామికి. మహాశివరాత్రి రోజు ఎన్ని హారతుల్ని మేము దర్శించుకున్నామండి. చాలా ఆనందం అనిపించింది. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. వినే ఉంటారా ఎప్పుడైనా మీరు? ఇగోండి ఇవన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ బాబా గుడి కూడా ఉంటుందండి. బాబా గుడి, శివయ్య రెండు ఉంటాయి. అలాగే మన ఇంటి గృహం అండి ఇది. మన ఇంటిని ఇలా శుభ్రం చేసుకోవాలి. ప్రొద్దుట తప్పనిసరిగా మనం గుమ్మంలో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ద్వారబంధానికి పిండి ముగ్గు వేసుకోవాలి. తులసి దగ్గర కూడా పిండి ముగ్గు వేసుకుంటానండి. దేవుడి గదిలో కూడా వేసుకుంటాను. మన ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిగా మనకు అనిపిస్తుందండి. ఇల్లు ఒత్తారనుకోండి తప్పనిసరిగా ముగ్గు పెట్టుకోవాలండి. అవి ఎలాంటి గచ్చులైనా ఏం కాదు, చక్కగా ముగ్గు పెట్టుకోండి. మనకి లక్ష్మీ కటాక్షం ప్రసన్నం అవుతుంది. ఇంటి ఇల్లాలుగా మన బాధ్యత అండి. అలాగే దేవుడి సామాన్లు నేను అన్నీ శుభ్రం చేసుకున్నానండి. చక్కగా పూజకి అలంకరణ చేసుకుంటున్నాను పువ్వులతో. ఇంకా మన శివయ్య గురించి చెప్పుకుందామండి. రుద్రాక్ష అండి. ఆ రుద్రాక్ష గురించి చెప్తున్నాను. పరమేశ్వరుడు రుద్రాక్షధారి. రుద్రాక్ష అంటే మనకి శివుని యొక్క కన్ను అని అర్థం అండి. అయితే ఈ రుద్రాక్షలు ఎలా వచ్చాయంటే, ఓసారి స్వామి ధ్యానంలో మధ్యలో మామూలుగా కళ్ళు తెరిచారటండి. ఆ సమయంలో రెండు కళ్ళు నుంచి కొన్ని బాష్పాలు రాలి భూమి మీద పడ్డాయంటండి. అవే రుద్రాక్షలని మనం చెబుతారు. అందుకనే రుద్రాక్ష అంటే శివుని యొక్క కన్నులండి. అలాగే బిల్వ పత్రాలు ఉన్నాయి కదండి, శివుడి యొక్క చెమట బిందువులని అంటారు. చాలా మంచి విషయం తెలుసుకున్నాం కదండి. మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్? అనేక లింగాలు ఉంటాయండి. లింగాల్లో అనేక రకాలుగా కూడా పిలుస్తారు. ఫస్ట్ ఏంటంటే స్వయంభూ లింగం అంటే ఇవి వాటంతటవే వెలిసిన వాటండి. ఇంకా దేవతలు ప్రతిష్ఠించే వాటిని దైవలింగాలని, మహర్షులు స్థాపించే వాటిని ఋషిలింగాలని పిలుస్తారటండి. నర్మదా తీరంలో కనిపించే బాణలింగాలండి. అలాగే తేజోలింగం, జలలింగం, ఆకాశలింగం, పృథ్వీలింగం, వాయులింగం, ఈ ఐదు పంచభూత లింగాలండి. ఇలాగా మనం ఐదు లింగాలని ఇలా పిలుచుకుంటూ పూజలు చేసుకుంటామండి శివయ్యకి. శివయ్య అని నోటారా పిలిస్తే చాలండి, ఎంతో ఆనందం అనిపిస్తుంది కదండి ఫ్రెండ్స్. అలాగే శివుని యొక్క జ్ఞానము చాలా మనసుకు ఆనందం అనిపిస్తుందండి. స్వాములందరికీ మనం పూజ చేసుకుంటాం, కానీ శివ రామ అని అని వచ్చే మాటలు మాత్రం మనకు చాలా ఆనందాన్ని, మనసుకి ఎంతో తృప్తినిస్తాయి కదండి. ఇంకో విషయం చెప్పనా అండి, మనం ప్రశాంతంగా ధైర్యంగా ఉండాలంటే ఒక ఆలోచనతో మనం ఉండాలండి. అలాంటిదే ఏంటంటారంటే శ్మశానవాసం. అలాగంటేనే మనకి ఏదో కొద్ది భయం వస్తుంది కదండి. ఏం భయపడద్దు మనం. శివుడి శ్మశానవాసం తన కోసం కాదండి, మన కోసం. నువ్వు ఈ భూమి మీద పుట్టను లేదు గిట్టను లేదు, ఓ అతిథిగా వచ్చావంతే. ఇక్కడ నుంచి నేను తిరిగి వెళ్తున్నావు, ఇక్కడ నుంచి నీవే తిరిగి వెళ్తున్నావు అనమాట. అయితే మరణ భయం వదిలితే సమస్త భయాలని పోగొట్టుకున్నట్టేనటండి. నిర్భయంగా బతికిస్తారట, నిశ్చింతగా మరణిస్తారంట. అబ్బా, ఎంత ఆనందంగా ఎంత మంచిగా ఉంది కదండి ఈ మాట. శివతాండవము శరీరమే ఓ అనంత శక్తి కేంద్రమని చాటుతుందండి. ఇంకా ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయండి మన శివయ్య గురించి. అదండి. ఇగోండి ఇంకా మన ఇంటి పూజ గురించి చెప్తున్నాను. తప్పనిసరిగా ఇలాగ రాగి చెంబులో మనం నీళ్ళు వేసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షతలు వేసి పుష్పం పెట్టి ద్వారబంధం దగ్గర మనం పెట్టుకోవాలండి. అంటే మనకు నమ్మకం అన్నమాట. నమ్మాలి కదండి మరి. మన ఇంటిల్లి పాది మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న మనం పరిహారాలు చేసుకోవాలి. ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా అక్కడ ఆ రాగి చెంబులో నీళ్ళ ద్వారానే మనకి ఇవన్నీ పోతాయంట. చాలా వరకు మనం నమ్ముతాం కదండి, అలాగా పెట్టేసుకోవాలి. అలాగే గృహంలో నేను పూజని నైవేద్యాన్ని ఈ విధంగా చేస్తున్నానండి. కుంభమేళా నుంచి తీసుకొచ్చారు కదండి మా వాళ్ళు ప్రసాదాలు, ఆ రాగి గిన్నె ఫస్ట్ సారి అనమాట నైవేద్యము దాన్ని నింపుగా వేయాలి అని వేస్తున్నానండి. ఇంట్లో ఏముంటుంది, ఇంకా పంచదార ఉందండి. పెద్ద పెద్ద వీటితో పంచదారని నిండుగా వేసానండి. స్వాములందరికీ నైవేద్యాన్ని పెట్టేశాను. ఇంకా ఫ్రెండ్స్, మీ నైవేద్యాల గురించి నేను చూస్తున్నాను, వీడియోలు ఎలాగున్నాయి మంచిగా చూస్తున్నారు, మీకు నచ్చే ఉంటాయి కదండి, మంచిగా చూస్తున్నారు, అదే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది పూజ గురించి మనం ముందు భక్తే కదండి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నమ్మకాన్ని పెంచుతుంది. చక్కగా మనం ఇలాగా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. మీకు ఇంకా ఇంకా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends.